సైదాపురంలో టీడీపీ నాయకులు రైతన్న సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతులు, పాడి రైతులకు ఇళ్ల వద్దకు నాయకులు వెళ్లి ప్రభుత్వం వ్యవసాయ రంగానికి, పాడి పరిశ్రమకు అందిస్తున్న పథకాలు, సంక్షేమాన్ని వివరించారు. రాపూరు రోడ్డు, ప్రాథమిక పాఠశాల తదితర ప్రాంతాల్లో నాయకులు రైతన్న సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రాజు తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం నాయుడు, ఏఎంసీ చైర్మన్ వాణి, నాయకులు శ్రీనివాసులు నాయుడు, సురేంద్ర, రాఘవరెడ్డి, చాందుకాసిం తదితరులు పాల్గొన్నారు.
అనేది మేము మన గౌరవ సీఎం వారు అవన్నీ ఇట్లా మనిషి మన పంచసూత్ర అనే కార్యక్రమాన్ని చెప్పారు. ఈ పంచసూత్ర గురించి మీకు విపులంగా 15 నుంచి 20 నిమిషాలు మీ ఇంట్లో మేము కూర్చొని మీకు అన్ని విపులంగా వివరించి రైతులకి తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం ఏ విధంగా సంపాదించుకోవాలి. మీరు వేరే రైతు పండించేది మేము తింటా ఉంటాం, మేము పండించేది మీరు తింటారు.
బిల్లులు మళ్ళీ
అంటే రీతిలో అందరూ ఎరువులు వేస్తున్నారు, ఎవరు వేయకుండా లేరు.
ఇది కొత్త ఇల్లు కట్టి ఉండేది.
అందుకని ఏమంటామంటే ఫస్ట్ మొత్తం మీద ఎరువులు కంప్లీట్గా మానేయమని అని చెప్పట్లేదు, చిన్న చిన్నగా కొంత కొంతగా మారాలి మనం. కొంత 50 సెంట్లలో పండించుకుంటారు కదా, ఆ 50 సెంట్లలో ప్రకృతి వ్యవసాయం చేసుకోండి. అంటే ఎరువులన్నీ కూడా తగ్గించేసేయండి మీ వరకు, మీరు ఆరోగ్యంగా ఉండండి. కనీసం.
పంచసూత్రాల్లో భాగంగా రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. అదేవిధంగా మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకే ఈ రోజున సొసైటీ ప్రెసిడెంట్ కావచ్చు, ఏఎంసీ చైర్మన్ కావచ్చు, అగ్రికల్చర్ ఏఓ కావచ్చు, టీడీపీ నాయకులు, ఈ గ్రామ రైతులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా రైతులు మంచి పంట పండించి ఎక్కువగా ప్రకృతి వ్యవసాయం అంటే పురుగు మందులు తగ్గించి, ఈ విధంగా కాంప్లెక్స్ ఎరువులు తగ్గించి ప్రకృతి వ్యవసాయంతో మంచి పంటలు పండించాలా, వాళ్ళకు కూడా ఆదాయం బాగా రావాలా, వాళ్ళు అభివృద్ధి చెందాలి, రైతులు ఆర్థికంగా బాగుండాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రోజున అగ్రికల్చర్ ఆఫీసర్ని ప్రతి ఇంటికి పోయి రైతుల్ని చైతన్యవంతులు చేసి మంచి పంటలు పండించి ప్రజలకు కూడా ఆరోగ్యమైనటువంటి ఆహారం అందియాలనేటువంటి ఒక ముఖ్య, ముఖ్య ఉద్దేశంతో ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ విధంగా ఈ ప్రోగ్రాం 5-6 రోజులు ఈ ప్రోగ్రాం పెట్టారు. కాబట్టి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి అగ్రికల్చర్ వాళ్ళు వెళ్ళి ప్రతి రైతుని కలిసి వాళ్ళకి పంటల గురించే కాదు, పాడి పశువుల గురించి కానీ అన్నింటి గురించి వివరించి పాడి పశువులు కూడా ఏ విధంగా మనం దాని మీద జీవనాధారం ఉపయోగించుకోవచ్చు, వాటిని ఏ విధంగా పెంచితే బాగుంటుంది, వాళ్ళకి ఏమన్నా ఈ షెడ్లు, పశువుల షెడ్లు అవేమైనా కావాల్సి ఉంటే కూడా హెల్ప్ చేసి వారికి అవి కూడా షెడ్లు కూడా ఇప్పించాల్సిందిగా ప్రభుత్వం వారు ఆదేశాల మేరకే మేము ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రైతు సేవా కార్యక్రమాల్లో మేము పాల్గొని ఈ సైదాపురం గ్రామంలో అన్ని ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళకి అవగాహన కల్పించాము. అదేవిధంగా మన ఎంపీ చైర్మన్ గారు కూడా, అగ్రికల్చర్ సైదాపురం మండలం ఏఓ గారు కూడా చాలా వివరంగా, అంటే మా నాయకుల కంటే కూడా ఆమె వివరంగా ప్రతి ఇంటికాడ కూర్చుని 10 నిమిషాలు కూర్చొని రైతుల్ని చైతన్యవంతం చేసేందుకు మీకు అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, VV Mahal road, Tirupati.